నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనం దేవీ దేవత ఆరాధనలో చాలా రకాలైనటువంటి స్తోత్రాలతో భగవంతుని ఆరాధిస్తాం. అటువంటి స్తోత్రాలలో ఒక ముఖ్యమైనటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక స్తోత్రం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. సహజంగా అమ్మవారిని ఆరాధించేటటువంటి క్రమంలో ఎక్కువగా ప్రతి ఒక్కరూ కూడా అంటే దైవభక్తి, దైవంలో దైవానికి సంబంధించి పూజలు చేసేటటువంటి, స్తోత్ర పారాయణలు చేసేటటువంటి ఎవరైనా ఎక్కువగా చదవాలి అని ఇష్టపడేటటువంటిది ముఖ్యమైనటువంటి స్తోత్రం లలితా సహస్రనామ స్తోత్రం. అంటే ఆ లలితా సహస్రనామాలతో అమ్మవారిని అర్చించడం, అమ్మవారి స్తోత్ర పారాయణ చేయడం వలన మనకు ఉన్నటువంటి సకల దుఃఖాలు నివారణ అయ్యి అమ్మ మనల్ని చల్లగా చూస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా చదవాలని అనుకుంటారు. పారాయణ చే చేయడం, కుంకుమార్చన చేయడం ఇలా జరుగుతూ ఉంటుంది. అంటే కొంతమందికి అంటే చదువు తక్కువగా ఉండడం కానీ అలా ఉండడం వలన కొంతమంది లలితా సహస్రాన్ని చదవలేకపోవడం, అది కొన్ని కొన్ని చోట్ల అంటే తప్పులు వస్తాయేమో అనేటటువంటి భయంతో కూడా కొంతమంది చదవలేకపో పోతూ ఉంటారు. అలా అంటే ముఖ్యమైనటువంటి స్తోత్రం లలితా సహస్రనామ స్తోత్రం. ఒకవేళ అలా చదవలేనటువంటి వారు కూడా ప్రతిరోజు తేలికగా చదువుకునేటటువంటి అమ్మవారి స్తోత్రం ఒకటి ఉంది. దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. అది అభిరామి స్తోత్రం. అంటే ఈమె కూడా లలితాదేవికి సంబంధించినటువంటి లలితాదేవి అంశయే. అంటే తమిళనాడులో తిరుక్కడయూరు అనేటటువంటి ఒక చోట ఒక ఆలయం ఉంది. అంటే అక్కడ అమృతఘటేశ్వరుడు ఈశ్వరుడు, అభిరామి అమ్మవారు. అంటే క్షీరసాగర మథనం జరిగినప్పుడు పరమేశ్వరుడు అక్కడ ఆవిర్భవించాడని చెప్తారు. అంతేకాకుండా మార్కండేయుడు అక్కడే ఈశ్వరుణ్ణి అర్చన చేశాడని, యమధర్మరాజు వచ్చినా కూడా స్వామి అక్కడ అతన్ని రక్షించాడని మన పురాణాలు తెలియచేస్తాయి. ఇక్కడ అమ్మవారి పేరు అభిరామి దేవి. ఈ స్తోత్రానికి సంబంధించిన ఒక పురాణ కథనం ఉంది. సుబ్రహ్మణ్య అయ్యర్ అని ఒక మహాను గొప్ప మహానుభావుడు ఉండేవారు. ఆయన అమ్మవారిని చాలా గొప్ప గొప్పగా ఆరాధించేవాడు. ఏ విధంగా అంటే ప్రతి స్త్రీలో కూడా అమ్మవారినే చూసి వారికి కొన్ని పుష్పాలను సమర్పించి అమ్మవారికి ఇచ్చినట్లుగా భావన చేసుకునేవారు. అయితే ఈ ఇలా ఉన్నప్పుడు ఎక్కువగా ప్రతిరోజు కూడా అమ్మవారి ధ్యానమే ఆయన చేస్తూ ఉండేవారు. ఇట్లా కొంతమంది ఆయనని ఆ ఏదో ఇది ఒక పిచ్చి అని, లేకపోతే అట్లా రకరకాలుగా అనుకుంటూ ఉండేవారు. కొంతమంది ఏమో అమ్మని ఆ ప్రతి వ్యక్తిలోనూ ప్రతి స్త్రీలోనూ కూడా అమ్మని చూసి ఆరాధిస్తున్నారు అని మంచిగా అనుకునేవారు. ఒకరోజు ఈయన ఈ ఆలయంలో ధ్యానంలో, అమ్మవారి ధ్యానంలో ఉన్న సమయంలో అక్కడ పరిపాలించేటటువంటి మహారాజు శరభోజీ మహారాజు గారు ఆ ఆలయానికి వస్తారట. సహజంగా రాజుగారు కదా, అందరూ లేచి ఆయనకి నమస్కరించి స్వాగత సత్కారాలు చేస్తారట. అయితే ఈయన మాత్రం వేరే ఎటువంటి ధ్యాస లేకుండా అమ్మవారి ధ్యానంలోనే ఉంటారట. అప్పుడు రాజుగారు అడుగుతారట, ఈయన ఎవరు అంటే, ఎప్పుడు ఇలా అమ్మవారి ధ్యానం చేస్తూ ఉంటారండి, ప్రతి స్త్రీలోనూ అమ్మవారని అనుకుని భావన చేసుకుంటూ ఉంటారని కొంతమంది ఆయన పిచ్చివాడని అలా ఎవరికి తగిన సమాధానాలు వారు చెప్తారట. అయితే ఇంకా ఈయన ఈ రాజుగారు ఆయన దగ్గరికి వెళ్ళి ఈ రోజు తిథి ఏంటి అని అడుగుతారట. అంటే వాస్తవంగా ఆ రోజు అమావాస్య తిథి ఉంటుందట. ఆయన ఆయనకి ధ్యానంలో పూర్ణ చంద్రబింబం వలె అమ్మవారి ముఖాన్ని దర్శనం చేస్తున్నారట. అందువలన ఈ రోజు పౌర్ణమి అండి అని అంటారట. అంటే సాయంత్రానికల్లా పూర్ణ చంద్రబింబాన్ని చూపించకపోతే ఆయనకి అంటే ఉరిశిక్ష లాంటిది, చనిపోయే చనిపోవా నేను నిన్ను చంపేస్తాను అన్నట్లుగా చెప్తారట. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన ధ్యానంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత చుట్టూతా ఉన్న వారందరూ చెప్తారట, ఈ రోజు అమావాస్య అయితే నువ్వు పూర్ణచంద్రుణ్ణి ఎలా చూపిస్తావు, ఈ రోజు చంద్రుడు రారు కదా అని అంటే, అది నాది కాదు, అమ్మే నా చేత అలా చెప్పించింది, నేను అమ్మలో నేను అలా చూశాను కాబట్టి ఆమె చూసుకుంటుందని అంటారట. అయితే సాయంత్రం అవుతుందట. మహారాజు గారు అందరూ కలిసి అక్కడికి వస్తారట. వచ్చి చుట్టూతా చితి పేరుస్తారట. పేర్చి మంట పెట్టి ఆయన దాంట్లో కూర్చోబెడతారట. అది ఆయన ఎప్పటికీ కూడా ఏమాత్రం భయపడకుండా అంతా అమ్మే చూసుకుంటుందనేటటువంటి ధైర్యంతో ఉంటారట. అది సగం దాకా కాలిపోయిన తర్వాత ఆయన దగ్గరికి వచ్చేటటువంటి సమయంలో అమ్మవారు తన చెవి యొక్క తాటంకం అంటే చెవి కమ్మని ఆకాశంలోకి విసిరిందట. అంటే సూర్యచంద్రులే ఆమె చెవి కమ్మలుగా ఉంటారు కనుక వెంటనే పూర్ణ చంద్రబింబం దర్శనమిచ్చిందట. అప్పుడు మహారాజు గారు ఆయనని క్షమాపణ కోరుతారట. వెంటనే ఆ సుబ్రహ్మణ్య అయ్యర్ గారు, భట్టార్ గారు అమ్మవారిని ఒక స్తోత్రం చేశారట. ఆ స్తోత్రం యొక్క సారాంశమే ఈ అభిరామ abirami stotram అన్నమాట. ఈ స్తోత్రంలో ప్రతి లైన్ లో కూడా మనకి అమ్మ ఆయుర్దాయాన్ని, ఆరోగ్యాన్ని, పిల్లలకు విద్యా బుద్ధులను, సౌమంగ సుమంగళిత్వాన్ని, ఐశ్వర్యాన్ని అమ్మని ఇవ్వమని కోరినట్లుగా చెప్తారనమాట. అంటే వాస్తవంగా ఈ సన్యాసులు, ఈ పెద్ద పెద్ద గురువులు వారు వారికి కావాలని అమ్మని కోరుకోరు. అటువంటి స్తోత్రాలను మనం చదవడం వలన మనకి ఒక మంచి జరగాలి అంటే లోక కళ్యాణం కోసం అమ్మని కీర్తించి మనము మంచి ప్రయోజనాన్ని పొందాలనే ఉద్దేశంతోనే స్తోత్రం చేస్తారు. ఈ స్తోత్రం ఏంటి, తర్వాత దీని యొక్క అర్థం ఏంటి అనేది కూడా చూద్దాం.
నమస్తే లలితే దేవి శ్రీమత్సింహాసనేశ్వరి భక్తానామిష్టదే మాతః అభిరామి నమోస్తుతే. చంద్రోదయం కృతవతి తాటంకేన మహేశ్వరి ఆయుర్దేహి జగన్మాతః అభిరామి నమోస్తుతే. సుధాఘటేశ శ్రీకాంతే శరణాగతవత్సలే ఆరోగ్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే. కళ్యాణి మంగళం దేహి జగన్మంగళకారిణి ఐశ్వర్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే. చంద్రమండల మధ్యస్థే మహాత్రిపుర సుందరి శ్రీచక్రరాజ నిలయే అభిరామి నమోస్తుతే. రాజీవలోచనే పూర్ణే పూర్ణచంద్ర విధాయిని సౌభాగ్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే. గణేశ స్కంద జనని వేదరూపే ధనేశ్వరి విద్యాంచ దేహి మే కీర్తిం అభిరామి నమోస్తుతే. సువాసిని ప్రియే మాతః సౌమంగళ్య వివర్ధిని మాంగళ్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే. మార్కండేయ మహాభక్త సుబ్రహ్మణ్య సుపూజితే శ్రీరాజరాజేశ్వరి త్వం అభిరామి నమోస్తుతే. సాన్నిధ్యం కురు కళ్యాణి మమ పూజా గృహే శుభే బింబే దీపే తథా పుష్పే హరిద్రే కుంకుమే మమ. అభిరామ్యా ఇదం స్తోత్రం యః పఠేత్ శక్తి సన్నిధౌ ఆయుర్బలం మంగళం చ భవేత్ సుఖం. ఇతి శ్రీ అభిరామ భట్టారకృత శ్రీ అభిరామి స్తోత్రం సంపూర్ణం. చూడండి, ఈ ఈ ప్రతి లైన్ లో కూడా మనకు అమ్మను అన్ని కావాలని ఇమ్మని అడిగేటటువంటి స్తోత్రం చూద్దాం. నమస్తే లలితే దేవి శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే సింహాసనాన్ని అధిరో అధిరోహించినటువంటి తల్లి లలితాదేవి నీకు నమస్కారం. భక్తానామిష్టదే మాతః అభిరామి నమోస్తుతే. భక్తులందరూ ఇష్టపడేటటువంటి తల్లి అభిరామి నీకు నమస్కారం. తర్వాత రెండో చూద్దాం. చంద్రోదయం కృతవతి తాటంకేన మహేశ్వరి అంటే నీ యొక్క చెవి కమ్మలతో చంద్రోదయాన్ని ఉదయించినటువంటి తల్లి ఆయుర్దేహి జగన్మాత అభిరామి నమోస్తుతే. నాకు జగన్మాత ఆయుష్ను ప్రసాదించు, ఎటువంటి గండాలు లేకుండా చూడు తల్లి అని. తర్వాత సుధా ఘటేశ శ్రీకాంతే శరణాగతవత్సలే ఆరోగ్యం దేహిమే నిత్యం అభిరామి నమోస్తుతే. అంటే అమృత కుండను పట్టుకున్నటువంటి ఈశ్వరుని యొక్క ఇల్లాలు తల్లి మమ్మల్ని మాకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించు అని. అలాగే కళ్యాణి మంగళం దేహి జగన్ మంగళకారిణి ఐశ్వర్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే. సకల మంగళాలు సకల శుభాలను ఇచ్చేటటువంటి తల్లి నాకు ఐశ్వర్యాన్ని ప్రసాదించు అని. చంద్రమండల మధ్యస్థే మహాత్రిపుర సుందరి శ్రీచక్రరాజ నిలయే అభిరామి నమోస్తుతే. చంద్రమండలంలో నివా నివసించేటటువంటి మహాత్రిపుర సుందరి గొప్ప తల్లి, శ్రీచక్రరాజ శ్రీచక్రంలో నివసించేటటువంటి తల్లి నీకు నమస్కారము, అభిరామి నమస్కారము అని అర్థం. రాజీవ లోచనే పూర్ణే పూర్ణచంద్ర విధాయిని సౌభాగ్యం దేహిమే నిత్యం అభిరామి నమోస్తుతే. అంటే కలువరేకుల వంటి కన్నులు కలిగినటువంటి తల్లి, పూర్ణచంద్రబింబము అటు అటువంటి ముఖము కలిగినటువంటి తల్లి నాకు ఎప్పుడూ కూడా అదృష్టాన్ని కలిగించు అనేటటువంటి అర్థం. గణేశ స్కంద జనని వేదరూపే ధనేశ్వరి విద్యాంచ దేహిమే కీర్తిం అభిరామి నమోస్తుతే. గణేశుడికి స్కందుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తల్లి అయినటువంటి వేదరూపిణి మాకు విద్యని కీర్తి ప్రతిష్టలను కలిగించు ఇవ్వు అనేటటువంటి అర్థం. అలాగే మాంగళ్యం దేహిమే నిత్యం అభిరామి సువాసిని ప్రియే మాతః సౌమంగళ్య వివర్ధిని మాంగళ్యం దేహిమే నిత్యం అభిరామి నమోస్తుతే. అంటే సువాసినులందరూ ఇష్టపడేటటువంటి తల్లి నాకు ఎల్లప్పుడూ మాంగళ్యం దేహిమే అంటే కుటుంబ సౌఖ్యం కలిగించు, నా నా భర్తని చల్లగా చూడు, నా కుటుంబాన్ని చల్లగా చూడు అనేటటువంటి అర్థం. మార్కండేయ మహాభక్త సుబ్రహ్మణ్య సుపూజితే శ్రీరాజ రాజేశ్వరీత్వం అభిరామి నమోస్తుతే. గొప్ప భక్తుడైనటువంటి మార్కండేయుడు సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యుడు పూజించినటువంటి, అంటే ఈ స్తోత్రాన్ని రాశారు కదా సుబ్రహ్మణ్య అయ్య, సుబ్రహ్మణ్యుడు పూజించేటటువంటి రాజరాజేశ్వరి రూపంలో ఉన్నటువంటి అభిరామి తల్లి మమ్మల్ని కరుణించు, నీకు నమస్కారము అని. సాన్నిధ్యం కురు కళ్యాణి మమ పూజా గృహే శుభే బింబే దీపే తథా పుష్పే హరిద్రే కుంకుమే మమ. అంటే ఎప్పుడు సకల శుభాలను కలిగించేటటువంటి తల్లి మమ నా యొక్క ఇంట్లో పూజా గృహంలో బింబంలో అంటే నీ యొక్క నీ యొక్క అంటే నీ యొక్క మనం ఒక బింబం అంటే అమ్మవారి ఫోటో పెట్టుకుంటాం కదా, అక్కడ ఉండేటటువంటి ఫోటోలో, పుష్పాలలో, పసుపులో, కుంకుమలో ఎల్లప్పుడూ చల్లగా ఉండి మమ్మల్ని అన్నిట్లో కూడా నువ్వు ఉండి మాకు రక్షణ కల్పించు అనేటటువంటి అర్థం. అభిరామ్య ఇదం స్తోత్రం యః పఠేత్ శక్తి సన్నిధౌ ఆయుర్బలం మంగళంచ భవేత్ సుఖం. అంటే ఈ స్తోత్రాన్ని మనం పారాయణ చేసేట చేసినట్లయితే ఆయుష్, మంగళాలు అంటే సకల శుభాలు, ఆరోగ్యం అన్ని సమకూరుతాయి. ఇది అభిరామ భట్టార ఇది శ్రీ అభిరామ భట్టార కృత శ్రీ అభిరామి స్తోత్రం సంపూర్ణం. అభిరామ భట్టార్ గారు రచించినటువంటి ఈ స్తోత్రం పూర్తి అయింది అని. మనం ఇది చిన్న స్తోత్రమే కాబట్టి ప్రతి ఒక్కరం కూడా రోజు చదువుకుంటే చాలా మంచి జరుగుతుంది. లేదు అంటే కనీసం మంచి రోజులలో అంటే పౌర్ణమి, శుక్రవారం, మంగళవారం, అష్టమి, నవమి తిథులు ఇవన్నీ కూడా పంచమి అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి తిథులు. ఇక్కడ అంటే స్తోత్రం చిన్నదే కాబట్టి మొత్తం చదువుకోవడం చాలా మంచిది. ఒకవేళ చదవలేని వారు ఇక్కడ మనకి ఆరోగ్యం అంటే ఆ మనకి అనారోగ్య సమస్యలు ఉన్నాయనుకోండి, ఎక్కువగా మనం కుంకుమ కానీ మంచినీళ్లు కానీ అలా చేత్తో పట్టుకొని ఇక్కడ సుధాఘటేశ శ్రీకాంతే శరణాగత వత్సలే ఆరోగ్యం దేహిమే నిత్యం అభిరామి నమోస్తుతే, ఆ ఒక్క శ్లోకాన్ని ఒక యాభై నాలుగు సార్లు, నూట ఎనిమిది సార్లు అలా చదివి ఆ నీళ్లు వాళ్ళకి తాగించడం, లేదంటే బొట్టు పెట్టడం, అలా చేయడం వలన కూడా ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. అలాగే ఇక్కడ సౌభాగ్యం దేహిమే నిత్యం అన్న చోట మనకి ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నా అలా ఆ ఆ రెండు లైన్లు చదువుకోవచ్చు. అంటే మొత్తం చదువుకోవడం మంచిది. అలా చదవలేనటువంటి వారు ఇక్కడ తేలిక భాషలో ఉంది కాబట్టి ఏ సమస్య ఉన్నవారు అంతవరకైనా చదువుకుంటే అమ్మ అనుగ్రహం మనకు కలుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా పిల్లల పిల్లల గురించి పిల్లలకు బాగా అంటే చదువు, ప్రజ్ఞ, తెలివితేటలు బాగా అభివృద్ధి చెందాలంటే గణేశ స్కంద జనని వేదరూపే ధనేశ్వరి విద్యాంచ దేహిమే కీర్తిమ అభిరామి నమోస్తుతే, ఆ ఒక్క రెండు లైన్లైనా పిల్లల చేత చదివించినా కూడా చాలా బాగుంటుంది. ఈ స్తోత్రాన్ని మనం పారాయణ చేయడం అంటే మనకి శక్తి ఉంటే ఒక తొమ్మిది సార్లు అలా చదువుకోవడం, లేకపోతే మూడు సార్లు, కనీసం ఒక్కసారైనా చదువుకున్నట్లయితే అమ్మ అనుగ్రహం మనకు కలుగుతుంది. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.